నమస్తే, AV NEWS కి స్వాగతం. సుదీర్ఘ చరిత్ర కలిగిన ఏయులో వైకాపా నాయకులుగా వ్యవహరించిన వీసీతో పాటు పలువురు యూనియన్ నాయకులు చేసిన అరాచకాలు, అవినీతిపై విచారణ జరపాలని ఏయూ ఫిజికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో విధులు నిర్వహిస్తున్న డొక్కా శివప్రసాద్ అన్నారు. శనివారం ఆయన AV NEWS ప్రతినిధితో మాట్లాడుతూ తనకు తన సహచరులకు జరిగిన అన్యాయాన్ని వెల్లడించారు. రెడ్డి కులస్తుడైన వీసీ ప్రసాద్ రెడ్డికి యాదవులంటే గిట్టదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంకా కొంతమంది యూనియన్ నాయకులు ప్రమోషన్ ఉద్యోగాలు ఇస్తామని డబ్బులు దండుకున్నారని ఆరోపించారు. ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
ప్రసాద్ రెడ్డి గారు, మా వీసీ గారు ఎయిడెడ్ ప్రొఫెసర్ని తీసుకొస్తూ క్యాంపస్లో ఉన్న ప్రొఫెసర్ని, అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్టుల్ని దూరం చేశారు. వాళ్ళకి ఉన్నతమైన పదవులు కట్టబెట్టారు. క్యాంపస్లో ప్రొఫెసర్లు ఉంటుండగా ఎయిడెడ్ ప్రొఫెసర్లకి హెడ్లు చేయటం, చీఫ్ వార్డుని ఇవ్వటం చాలా సమంజసం కాదు. అది యూనివర్సిటీ చదువుల తల్లి సరస్వతి ఆలయంలో ఇటువంటి చేయడం చాలా దారుణం. మనం ఉన్న అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్టులని టైం స్కేల్ చేయలేదు. ఆయన చేతిలో ఉన్నా చేయలేదు. కొంతమంది హెడ్ల మీద, డైరెక్టర్ల మీద కక్ష సాధింపు చర్యలు చేశారు. ఆయనకి ఎవరు భజన కొట్టారో వాళ్ళకే పదవులు ఇస్తూ ఆయన మెప్పులు పొందుతూ ఇటువంటివి చేశారు. అలాగే అక్కడ ఎయిడెడ్ పిహెచ్డీలు అక్కడ జీతాలు తీసుకుంటూ ఇక్కడ జీతాలను కూడా చూపించేవారు. చాలా దారుణం. ఉన్న కొలీగ్స్ యూనివర్సిటీలో అసోసియేట్ ప్రొఫెసర్లు కూడా ప్రసాద్ గారు తొక్కు పెట్టారు. చాలా దారుణం. ఎయిడెడ్ ప్రొఫెసర్లకు పెద్దపీట వేస్తూ వాళ్ళకి ఐడి కార్డులు ఇస్తూ ఇలా సేమ్ ట్యాగ్తో చేశారు. వాళ్ళు మన యూనివర్సిటీ వాళ్ళని, ప్రొఫెసర్ని చాలా దారుణంగా చూస్తూ క్షీణంగా చూశారు. అదేవిధంగా సారాబంది అనేవాడు స్కూల్ ఆఫ్ ఇంటర్నేషనల్ బిజినెస్ పైడా కళాశాల నుంచి వచ్చాడు. వాడు కూడా చాలా దారుణమైన కొంతమంది రిజిస్ట్రార్లు, వీసీలను దారుణం చేస్తూ యూనివర్సిటీ ప్రొఫెసర్లు కూడా చులకన భావంతో మాట్లాడేవాడు. అలాగే కామర్స్ డిపార్ట్మెంట్ ఉన్న విశ్వనాథ్ మాస్టర్ గారిని, ఆయన చాలా సీనియర్ ప్రొఫెసరు, ఆయన ఒక స్కూల్ మాస్టర్ సఫర్ స్టూడెంట్స్తో పాఠాలు చెప్పదు గుర్తులు అంతా నా ఎదురుగా ఇప్పుడు స్కూల్ ఇంటర్నేషనల్ బిజినెస్ పనిచేశాను, నేను అటెండర్ పనిచేశాను, నా ఎదురుగా అన్నాడు. పైడా కళాశాల చేసిన అందరి స్టాఫ్లు తీసుకొస్తూ వాళ్ళని పెద్దపేట వేస్తూ మన యూనివర్సిటీ ప్రొఫెసర్ని చులకన భావంతో మాట్లాడేవాడు. నేను దాన్ని తట్టుకోలేకపోయేవాడిని. నాతో చాలా దారుణంగా పని చేయించేవాడు. నేను టీడీపీ పార్టీ అని చెప్పి తెలిసిండి దారుణంగా పని చేయించేవారు. ఇది ఎంతో సమంజసం. తక్షణమే సారాబంది స్కూల్ ఆఫ్ ఫిట్నెస్ బిజినెస్ ఏవో అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ని తక్షణమే రిమూవ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను వైసీపీలో ఉంటుండగానే నాకు నా అరాచకాలు చేశారు. అలాగే ప్రసాద్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియంకి వచ్చినప్పుడు, సెమినార్కి వచ్చినప్పుడు నా చైన్ గట్టిగా నొక్కారు. అలాగే మా బ్రదర్ని డొక్క శ్రీనివాస్ గారిని ఆంధ్ర యూనివర్సిటీ లైబ్రరీ పనిచేస్తున్నారు అని ఉద్యోగంలో ఉండేటప్పుడు కూడా పిలిపించి, ఇలా మీ ఫాదర్ పైన సెటిల్మెంట్ అవ్వాలి రండి అని చెప్పించి, ఇటు నుంచి ఒక కమిటీని పంపించి మెమో ఇప్పించి ఫైన్ కూడా వేశారు. ఇది చాలా దారుణం. ఇదంతా చేసింది గుంటిమేని రవికుమార్ గారు. అలాగే సారాబందిని ఇమీడియట్గా రిమూవ్ చేయాలని, ఆ ఏఓ అనేది యూనివర్సిటీ ప్రొఫెసర్కి కామర్స్ డిపార్ట్మెంట్లో ఎవరికైనా ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీడియా, ప్రింట్ మీడియా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.